చేతే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి రప్ప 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 ఈ రప్ప రప్ప ఆడించడానికి నాకు శక్తి ఉందో లేదో తెలియదు, కానీ దేవుడిచ్చిన, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెద్ద శక్తి.
మొన్న కంచికచర్ల ఓసీ క్లబ్ జరిగిన మీటింగ్లో గౌరవ మండుతోక ఎమ్మెల్సీ గారు మాట్లాడిన విధానం, మాట్లాడిన జనాన్ని రెచ్చగొట్టేట్టుగా మాట్లాడారు. ఆయన గారు ఒక బాధ్యత గల ఎమ్మెల్సీ పదవిలో ఉండి అలా మాట్లాడటాన్ని తెలుగుదేశం పార్టీ నందిగామ నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక వ్యక్తి బాధ్యత గల శాసనమండలి సభ్యులయ్యి బాధ్యత గల పదవిలో ఉండి కార్యకర్తలకు వచ్చే నష్టాలకి వాళ్ళ బాధ్యత వహించి కార్యకర్తలు అండగా నిలవాల్సిన వ్యక్తి కార్యకర్తలను రెచ్చగొట్టి అధికార పార్టీ మీదకి పంపించడం సబబు కాదు. ఇలాంటి రాజకీయాలు మానుకోవాలని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజలు రప్పారప్ప ఆడిచ్చారు కాబట్టి మీరు ఇంకా ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది, ఇంకా ఏం చేస్తాం చూడండి. మా సౌమ్య గారు, తంగిరాల సౌమ్య గారు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఓర్పుగా ఉండమని, మేడం గారి వల్ల మంచితనం వల్ల మీరు ఇంకా మూడు రోజులైనా కానీ ఇలాంటి మాటలు మాట్లాడినా ఇలాంటి వేషాలు వేసినా మీరు ఇంకా భద్రంగా ఉన్నారు. ఇలాంటి మాటలు దయచేసి ఇంకెప్పుడు మాట్లాడకూడదు ఉండాలని కోరుకున్నాము. ఈ ఇలాంటి రాజకీయాలకి నందిగామలో తెరలేపొద్దని, ఎంతో నందిగామ ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఇప్పుడు ఇంకా నాలుగు సంవత్సరాలు అలానే ఉండి మేము ఎంతో అభివృద్ధి చేస్తాం, దాన్ని మీరు కళ్ళారా చూడాలి. ఇలాంటి పనులు మానుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమంకి ఏంటంటే జరిగింది, మొన్న ఓసీ క్లబ్ ఆదివారం కంచాల ఓసీ క్లబ్లో ఎమ్మెల్సీ అరుణ్ గారు రపా రపా అన్నాడు. రపా రపా అంటే అసలు తెలియదు జనానికి. అసలు అది అది తెలిసిన వాడికి అలా మాట్లాడు. ఎవరో వాడ జగన్ గారు మాట్లాడినండి, మన నాయకుడు మాట్లాడండి, ఈయన మాట్లాడడం ఏందో అర్థం కాదు అందరికీ. అసలు అందరు నవ్వుకున్నారు, ఈ జనం వాళ్ళ కార్యకర్తలు నవ్వుకున్నారు. తప్పెట్లు కొట్టారంటే దానికోసం కాదు కొట్టింది, అది ఏంది వీళ్ళకి పిచ్చోడు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు ఏంటి అలా మాట్లాడే కారణం ఏంటి తెలియక జనాన్ని తప్పెట్లు కొట్టారు. అది చూసి అమ్మ పొంగిపోయి అమ్మ నా గురించి ఇలా కొడుతున్నారు తప్పెట్లని చాలా సంతోషపడుతున్నాడు. ఈ లోతు తెలియట్లే ఆయనకి.
నిన్న కంచికచర్లలో ఎమ్మెల్సీ మండుతోక అరుణ్ కుమార్ గారు చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. టీడీపీ కార్యకర్తలంటే మీకు అంత అలుసుగా కనపడుతున్నారా? మేమేంటో మేము నిరూపించి మా తంగిరాల సౌమ్య గారిని, కూటమి ప్రభుత్వాన్ని మేము తీసుకొచ్చుకున్నాము. అప్పుడే మీకు తెలిసి ఉంటుంది టీడీపీ కార్యకర్తలు అంటే ఏందో, కూటమి కార్యకర్తలు అంటే ఏందో తెలిసి ఉంటుంది. రఫా రఫా లాడించడానికి అందరికీ ఉంటాయి ఆ అవకాశాలు, కానీ మేము అలాంటి వ్యక్తులం కాదు. అభివృద్ధిలో మేము ముందుంటాము. అభివృద్ధిలో తల్లికి వందనం, పెన్షన్లు అన్నీ మేము ముందు ముందు అభివృద్ధి పదంలో ముందుండటం వల్ల అవన్నీ ఓర్చుకోలేక ఇలాంటి ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. తంగిరాల సౌమ్య గారు సౌమ్యంగా ఉండి పాలన చేయబట్టే మళ్ళీ తనకి పదవి కట్టబెట్టారు. ప్రజలందరూ నందిగాం ప్రజలందరూ కలిసి పదవి కట్టబెట్టారు. మీరు రఫా రఫా లాడించాలి అని అన్నారు కాబట్టే మీ అలాంటి పాలన చేశారు కాబట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. మీరే అరుణ్ కుమార్ గారు మీరే చేశారు వ్యాఖ్యలు. తంగిరాల సౌమ్య గారు అంటూ నందిగాంలో గెలిస్తే పదవికి రాజీనామా చేస్తా ఎమ్మెల్సీ పదవికి అన్నారు. ముందు రాజీనామా చేసి మాట్లాడండి ఏ విషయమైనా. ఓకే.
అందరికీ నమస్కారం అండి. మొన్న కంచికచర్ల ఓసీ క్లబ్లో మన ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మీరు కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. సంవత్సర కాలం మేము అధికారం వచ్చాము. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారం వచ్చినప్పుడు ఇక్కడ మా మా ఆడపడుచైన శ్రీమతి తంగిరాల సౌమ్య గారు కార్యకర్తల్ని ఏ విధంగా కాపాడుకున్నారనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అలాగే మీపై కక్ష సాధింపు చర్యలు చేయాలంటే ఈ సంవత్సర కాలంలో కూడా ఏ రోజు కూడా మీపై దాడులు చేయలేదు. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళ నినాదంతో అక్కడ మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా శాసనసభ్యులు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు ఎప్పుడూ కూడా ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపించాలనే ఉద్దేశంతో ఈ విధంగా ముందుకెళ్తున్నారు. ఈ సంవత్సర కాలంలో నందిగామ మున్సిపాలిటీలో వారు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ఈ నందిగామ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీరు రాజకీయాల నాయకుల విగ్రహాలతోటి ఒక కుయుక్తితోటి పని అదే విషయంపై పదే పదే ప్రజల్లో తీసుకెళ్లి మీరు అభివృద్ధి అనేది కుంటిపడే విధంగా చేశారు. మీకు ఈ నందిగామ నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపించడం జరిగింది. మరలా మీరు మేము అధికారంలోకి వస్తామని ఏ విధంగా కళ్ళకంటున్నారనేది మేము మరొకసారి గట్టిగా అడుగుతున్నాము. మీరు కార్యకర్తను కాపాడటం నేర్చుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక ఆడపడుచై ప్రతి ఒక్క కార్యకర్త అండగా ఉండి ఏ రోజు కూడా ఏ కార్యకర్తకి హాని తలపెట్టకుండా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా అండగా ఉండి కాపాడిన మా శాసనసభ్యులు. అలాగే మీరు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో ప్రజల్లో మీరు ఏ రోజు కనపడ్డారు, ఏ కార్యకర్తకి ఇబ్బంది వస్తే మీరు స్టేషన్కి వెళ్ళి వాళ్ళని మీరు కాపాడారో తెలియజేయాలి. ఏదో ప్రజల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి నిన్న కంచికచర్ల ఓసీ క్లబ్లో వచ్చి మేము రప్ప రప్ప అనే డైలాగ్ తోటి మీరు ప్రజల్ని రెచ్చగొడదామని చూస్తున్నారు. ఆ డైలాగ్ ఒక సంవత్సర కాలంలో చెప్తే మీ కార్యకర్త కానీ మీ నాయకులు కానీ ఎవరు రోడ్డు మీద తిరగరు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కూడా మా నాయకురాలు మీ ప్ర మీ కార్యకర్తలు ఎవరైనా ఆ రోజు మీరు అధికారంలో ఉండగా ఎవరినంటే వారి పిల్లలు తీసుకొని వస్తే వాళ్ళ చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి పంపిన సందర్భాలు ఉన్నాయి. కక్షపూరిత వాతావరణం అనేది తంగిరాల కుటుంబానికి తెలియదు. ఇక్కడ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారంటే ఈ నియోజకవర్గంలో తంగిరాల కుటుంబంపై ఉన్న మక్కువ ప్రజలను ఎప్పుడైనా చెప్తారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ తెలుగుదేశం కంచుకోటాన్ని మర్చిపోవద్దు. మీరు రెచ్చగొడితే ఇక్కడ భయపడటానికి ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా సిద్ధంగా లేరు. మిస్టర్ అరుణ్ కుమార్, మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ప్రజలను ఎప్పుడూ కూడా రెచ్చగొట్టి వాళ్ళపై కక్షపూరిత వాతావరణం ప్రేరేపించి వాళ్ళు కేసుల్లోకి వెళ్తే మీ దగ్గర ఉంటారేమనుకుంటున్నారు. అలాంటి కుయుక్తులతోటి పని మీరు మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందాం అనుకుంటే అట్లాంటి ఇక్కడ జరగవు. మీరు ఇంటికి వెళ్ళిపోవటం అనేది సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ నందిగామ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.